ఈరోజు మండపీతలు పట్టడానికి వచ్చాము. సముద్రం సముద్రం కనెక్ట్ అయ్యి ఏట్లోకి చూడు వాటర్ వస్తుంది, సముద్ర వాటర్. పీతలు పట్టినాము. చాలా భయంగా ఉంది, ఎందుకంటే లోన చిప్పలు ఉంటాయి. చిప్పలు ఉండడం వల్ల చాలా సేఫ్టీగా వెళ్ళాలి, లేకుంటే ఇబ్బంది అవుతారు. చాలా కష్టపడి ఈడు పీతలు పడుతున్నాం. చూడండి మండపీతలు లైవ్లో ఎప్పుడైనా మండపీతలు పట్టడం చూసారా? చూడకపోతే ఈ వీడియోని లాస్ట్ ఎండ్ దాకా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఎక్కడాక మీకు బోర్ అనిపించదో ఈ వీడియో చూడండి.
చిన్నవి
లేగు లేగు
ఇటు వచ్చే
పట్టేలా
వాటర్ వస్తుంది కదా.
ఆ నీరు నిలకవ అయితే బాగా కనబడదు.
ఎక్కడ పట్టేశారు చూడే,
అవును పట్టినాడు. ఆడపేదా లైట్
ఇది
అది మనసు వారు వచ్చా
డేంజర్ కదా వీళ్ళు.
దొక్కిందా? వేసానా
ఏ చూడు
వేసానా?
వేసే తోసే.
ఏముంది?
రాత్రి పది అవుతుంది. చూడండి పీతలు పడుతున్నాము. వేటకొచ్చాం. అవినేష్ అన్న ఆటగాడైతే మేము వేటగాలం.
ఆడపీత ఒలగ తగిలేసింది.
పట్టు పట్టు పట్టు.
రైతు చూడు ఏ కొరికేసి
చూడండి ఎంత పెద్ద పీత.
చేపకు పట్టుకుని తింటాను.
ఇంకో చేపకు పట్టుకుని తింటుంది.
చెప్పలు చూసారా? చెప్పలు గుల్లలు, గుల్ల సిప్ప అంటారు. ఇందులో మాంసం ఉంటది, కానీ ఇది కట్ అయిందని కాలు తెగిపోతే చాలా డేంజర్.
సైడ్ అయితే
ఏం కాదు, గట్టి పీత ఇదే రౌడీ. చూడండి పీత పీత పీత.
ఓకేనా పట్టేస్తానా?
పెట్ట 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 పీత పెట్ట. ఒడి చెప్పు.
చేసాక నువ్వు ఎక్కువ.
కాంట్రకంటే
మండపీత బొక్కలు ఇలాగుంటాయి. ఈ బొక్క నుండి రాత్రిపూట బయటకు వస్తాయి పీత. చూడండి బొక్కలు చూడండి ఫ్రెండ్స్, బొక్క నుండి పీత ఎలాగుంది బయటకు వచ్చింది. సప్పుడు చేసామనుకో లోనికి వెళ్ళిపోతుంది. ఎవడో వీడు ముక్కు ముక్కలు చేసావటే ఏది చచ్చింది పీత.
పొరపేద కాదు, పిచ్చిలు అయిపోతుంది. కనిపిస్తుందా? పాదుకుంటుంది,
చూసారా పీత, పీత ఎలా పారుతుంది చూడండి.
కనిపిస్తుందా?
లైట్ అలాగే అలాగే.
చెప్పేస్తాను. ఏదే కరిసిస్తుంది నీకే.
కరిచింది.
ఇందా ఈ పీత చాలా రేటు బావా.
ఏది సింజు కరెక్ట్ అది కట్టేసిన
పీత కరుతుంది గట్టి
పొంగి కరదా.
వాళ్ళగా
కట్టేదమ్మా.
ఇవే ఫస్ట్ టైం పీత చూసాడు. చెక్ చెప్తే ఈ పీతలకే మనం వలొడుతాము ఇవే.
ఈ లైట్ తెల్లగంటలే అంత లేని. అమ్మ ఎంత డేంజర్గా ఉన్నాయి పీత, కలిసి చచ్చామని.
రేట్ల నుంచి వస్తాయి నీళ్ళు కావాలి. రేటు కొద్ది బాగున్నది.
చూడండి ఫ్రెండ్స్, పీత పడితే నాకు ఇంటి
పీతలు గట్టిమంటే
అట్లా పోయిందా అమ్మ, అలా మడతా అట్లా
అంటే పర్లేదు.
లైట్ అయ్యారా
చెప్పేదా?
తెల్లగంటే ఎర్రగంటే
ఎర్రగంటి
ఎలా చూడు.
తీసే
తీసి తీసి ఏంద్రి పీత ఆడిచ్చమ్మా. ఏ వచ్చాడయ్యో, మంచి పీత.
ఆడ పీత పీత బా
పేర్లు ఫుల్ వెళ్ళిపోతాయి.
చూడండి ఫ్రెండ్స్, చెప్పులు ఎలాగున్నాయి మొత్తం.
పట్టేస్తానా?
పెట్టు పెట్టు.
రెండు ఇడిపోయేవి. ఆగా ఆగా ఆగా.
ఇదేంద్ర ఇదేంద్ర డేంజర్ పీత. అమ్మ
వాళ్ళకుంటదేమో అని నేను ఆలోచి
చచ్చా ఏమి డేంజర్ రా స్వామి.
దగ్గర పట్టేయాలను
చూడండి ఫ్రెండ్స్ ఎన్ని పీతలు తెగసా.
పట్టేయడం అయిపోయింది. రాత్రి పది అయిపోయింది టైము. పీతలు పట్టేసాము. వాటర్ ఎక్కువ అవడం వల్ల ఇంటికి వెళ్ళిపోతున్నాం. మనోడే పీతల ఈరుడు, కండల ధీరుడు. మనోడేనే మొత్తం పీతలు పట్టాడు. అయిపోయింది పీతల వేట, ఇంటికి వెళ్ళిపోతున్నాం. Okay, bye bye, good night.
చెయ్యు.
కలుద్దాం నెక్స్ట్.